మరి ఎందుకో ఈరోజు నేను మీ మధ్యకు వస్తున్నప్పుడు ఏ వర్తమానం మీ ఎదుట ఉంచాలి అని నేను ప్రభుని అడిగినప్పుడు, ప్రభువు మీ ఎదుట ఉంచమని పరిశుద్ధాత్మదేవుడు నాకు ఇచ్చిన సందేశం. అందరూ మీ బైబిల్ని తెరుస్తారా? ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 4వ వాక్యం. అందరం కలిసి చదువుకుందాం, ఓకేనా? రెడీ, 1 2 3 స్టార్ట్.
ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు.
ఆయన
ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీయు న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు.
చాలు. చదువుబడిన లేఖన భాగాన్ని ధ్యానిస్తే దైవజనుడైన మోషే తన మరణమునకు ముందు 12 గోత్రాల ఇశ్రాయేలు ప్రజలందరినీ సమకూర్చి ఐగుప్తు అనే పాపదాస్యములో నుండి విడుదల పొంది వాగ్దత్వ దేశమైనటువంటి కనానుకు వెళ్ళాలి అన్న గురితో ఎర్ర సముద్రమును దాటి 40 సంవత్సరములు అరణ్యములో నడిపించబడి ఇక యోర్దాను దాటటానికి, యోర్దాను దాటి ఆవలి ప్రాంతమైనటువంటి వాగ్దత్వ దేశాన్ని స్వతంత్రించుకోవటానికి మరొక నాయకత్వానికి అప్పగించబడబోతున్నటువంటి ఆ దినాలలో ఇక 40 సంవత్సరాల అరణ్య ప్రయాణం దైవజనుడైన మోషే నాయకత్వంలో సాగింది. ఇకప్పుడు అతి త్వరలో దైవజనుడు మోషే ప్రభు సన్నిధికి చేరుకోబోతున్నాడు. దానికి ముందు తరువాత ఒక నాయకుడు రాబోతున్నాడు, యెహోషువ. ఆ యెహోషువ నాయకత్వానికి, ఆ యెహోషువ నాయకత్వంలో యోర్దాను దాటి కనానును స్వాధీనపరచుకోబోతున్నారు.
ఆ సందర్భంలో దైవజనుడైన మోషే తన ముగింపు దినాలలో ఐగుప్తు అనే పాపదాస్యములను విమోచింపబడి వాగ్దత్వ దేశమైనటువంటి కనాను దేశానికి చేరాలి అన్న ఉద్దేశముతో ప్రయాణం చేస్తున్న ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ఈ కీర్తన వారి మధ్యన ఆయన ఎలుగెత్తి పాడాడు. ఈ కీర్తన పాడుతూ తమ దేవుడు ఏమై ఉన్నాడు, 430 సంవత్సరాలు ఐగుప్తు అనే పాపదాస్యములో అన్యరాజు అయినటువంటి సాతానుకు ప్రతీకగా ఉన్న ఫరో రాజ్య పరిపాలనలో 430 సంవత్సరాలు శాపగ్రస్తమైన జీవితాన్ని దేవుని జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలు అనుభవించినప్పుడు ఆ ఐగుప్తు అనే పాపదాస్యము నుండి విమోచింపబడి ఎర్ర సముద్రమును దాటి 40 సంవత్సరాలు అరణ్యములో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ అరణ్యం విత్తనము వేయదగని అరణ్యం. అరణ్యము అని తెలుగు బైబిల్లో ఉంది, కానీ వాస్తవానికి అది భీకరమైన ఎడారి. పచ్చగడ్డి పరక కానీ పచ్చని వృక్షం కానీ ఆ ఎడారిలో ఎక్కడ కనపడదు. అలాంటి భీకరమైన ఎడారుల్లో ఐగుప్తులోని విమోచింపబడిన ఇశ్రాయేలు ప్రజలు వారు నడిపించబడుతున్నప్పుడు వారి దేవుడు వారికి ఎలా ఉన్నాడు, ఏమై ఉన్నాడు, ఏం చేశాడు అన్న సంగతిని దైవజనుడైన మోషే ఎలుగెత్తి సాటిస్తున్నాడు. స్తోత్రం. అవును, తమ దేవునిని ఎరిగిన వారి ఎడల ఆయన తన కృపను విస్తరింపచేయగలడు. ఏ దేవునిని మోషే ఎరిగి ఉన్నాడో 40 సంవత్సరాల వారి అరణ్య మార్గములో ఏ దేవుడు వారికి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా వారి మధ్యన ఉండి నడిపించాడో, ఏ దేవుడు బండ నుండి చీల్చబడిన నీటి ప్రవాహంగా మారి 40 సంవత్సరములు వారి దప్పిక తీర్చాడో, ఏ దేవుడు ఐగుప్తులోని బయటకు వచ్చినది మొదలుకొని 40 సంవత్సరాల అరణ్య యాత్రలో వారి ఆకలి తీర్చటానికి పరలోక మన్నాగా మారి వారి ఆకలి తీర్చాడో, ఏ దేవుడు వారి మధ్యన పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారి మధ్యన సంచరించాడో, ఏ దేవుడు వారి వస్త్రపు చెంగు పాతగిలకుండా, వారి కాలు వాపు రాకుండా, వారి చెప్పుల వారు తెగకుండా భద్రపరిచినాడో ఆ దేవునిని గూర్చి మోషే దైవజనుడు బహిరంగంగా ప్రకటన చేస్తూ ఈ 40 సంవత్సరాల అరణ్య యాత్రలో ఐగుప్తులో నుండి విడుదల పొందిన క్షణము మొదలుకొని ఈ రోజు వరకు ఈ భీకర ధ్వనులు కలిగిన ఎడారులలో, విత్తనము వేయదగని అరణ్యములో భయంకరమైన పరిస్థితులు కూడా మనం వెళ్తున్నప్పుడు అన్నీ తానై ఏ దేవుడు మనల్ని నడిపించాడో ఆ దేవుడు ఏమై ఉన్నాడో దైవజనుడు ప్రకటిస్తూ ఈ 4వ వచనంలో 32వ అధ్యాయము ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 4వ వచనంలో దైవజనుడు మోషే చెప్తున్నాడు, ఆయన మనకు
ఆశ్రయదుర్గముగా ఉన్నాడు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆశ్రయదుర్గముగా ఉన్నాడు.
ఆశ్రయదుర్గముగా
ఆశ్రయదుర్గము అనే మాటకు హిబ్రూ పదజాలాన్ని నుండి దాని సరైన అర్థం తీసుకుంటే దాగుస్థలముగా ఉన్నాడు. ఏంటి ఆశ్రయదుర్గముగా ఉన్నాడు అంటే? దాగు స్థలం. చిన్నపాటి అపాయం ఏదైనా వచ్చిందనుకోండి, అదిగో ఆయన దాగుస్థలంగా మారిపోయాడు. ఎలాంటి విషమ పరిస్థితుల్లోనైనా ఆయన మనకు దాగు స్థలముగా ఉన్నాడు. అవును పిల్లలారా, ఆయన మన ఆశ్రయదుర్గమై ఉన్నాడు. మన దైనందిన జీవితంలో నీ వయసు ఎంతో నాకు తెలియదు, కానీ 30, 40, 50, 60, 70 నాకు తెలియదు. ఎన్ని సంవత్సరాల నీ జీవిత ప్రయాణంలో ఎన్నో ప్రతికూలతలు, ఎన్నో సమస్యాత్మకమైన కారణాలు, ఎన్నో పెనుగాలులు, నీ జీవిత దోణిని ముంచివేయాలని ఎన్నో తుఫానులు, శ్రమలు, శోధనలు అని అలలు ఎగిసి ఎన్నోసార్లు నీ జీవిత దోణిని ముంచాలని ప్రయత్నం చేశాయి. ఒక్కసారి నీ 30, 40, 50, 60, 70 సంవత్సరాల ఆయుష్కాలంలో ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే నీ జీవిత కాలం అంతటిలో సంభవించినటువంటి ప్రతికూలతలలో, శోధనలలో, చెలరేగిన సమస్యాత్మకమైన పరిస్థితుల్లో ఎన్నోసార్లు కలవరపు చెందావు. అసలు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. ఈ లోకాన్ని విడిచిపెట్టాలన్న నిర్ణయాలు కూడా నీ జీవితంలో వచ్చాయి. జీవితం మీద ఆశ కోల్పోయావు, నిరాశలోకి వెళ్ళిపోయావు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయావు, ఒత్తిడికి గురైపోయావు. ఇక ఈ లోకం నాకు వద్దనుకున్నావు. అలాంటి భయంకరమైన పరిస్థితుల గుండా నీ జీవితంలో వెళ్ళినప్పుడు నీ 30, 40, 50, 60, 70 సంవత్సరాల జీవితంలో, ఈ 40 సంవత్సరాల అరణ్య యాత్రలో ఎన్నో మారా అనుభవాలు, ఎన్నో చేదైన సంఘటనలు నీ జీవితాన్ని గలిబిలి చేసే ఇసుక తుఫానులు, ఎన్నో కన్నీళ్ళు, నిందలు, అవమానాలు, పేదరికం, వీటన్నిటి గుండా నువ్వు ప్రయాణిస్తూ వచ్చినప్పుడు అన్ని విషయాలలో, అన్ని వేళలా, నీ జీవితంలో ఎదురైన అన్ని విషయాలలో, అన్ని వేళలా ఆయన నీకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆయన నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు.